గిరిజనులకు, గిరిజన విద్యార్థులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను వినియోగించుకోవాలని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి, senior civil judge K Vijaya Kalyani అన్నారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో గల కస్తూరిబా బాలికల పాఠశాలలో న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యార్థులకు వివిధ చట్టాలు, హక్కులపై అవగాహన కల్పించారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో కస్తూరిబా బాలికల పాఠశాలలో న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా న్యాయ సేవాధికార కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జ్ కె విజయ కళ్యాణి వివిధ చట్టాలు, గిరిజనులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు సత్ప్రవర్తనతో పాటు నైతిక విలువల పట్ల అవగాహన కలిగి ఉండాలని ఆమె సూచించారు. విద్యార్థులు వ్యసనాలకు బానిసలు కాకుండా తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని అన్నారు. ఈ విషయంలో తగు శ్రద్ధ వహించాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు శారీరకంగానూ మానసికంగానూ బలంగా ఉండటంతో పాటు విద్యపై దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి చేరుకుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. సెల్ ఫోన్లను విద్యాభివృద్ధికి వినియోగించి అందులో మంచిని గ్రహించాలని, అలాగే నైతిక విలువలు నేర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy D E O K Mohan Rao, C D P O Malathi, P Sharada, పాఠశాల ప్రత్యేక అధికారిని, అడ్వకేట్లు వాగ్దేవిరావు, వాసు, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.